Hello friends, welcome to S A properties. So ఈరోజు అయితే మనకి నూట తొంభై మూడు గజాల్లో కట్టిన ఫోర్ బిహెచ్కే విల్లా అయితే ఒకటి సేల్కి అయితే వచ్చిందండి. ఇదైతే మనకి తారక రామారావు నగర్లో అయితే అవైలబుల్గా ఉంది. ఇది మనకి ఎగ్జాక్ట్గా చెప్పాలంటే పోలీస్ క్వార్టర్స్ వెనకాల అయితే మనకి వస్తుందండి. సో ఇది వచ్చి మనకి లివింగ్ రూమ్ అండి. సో ఇది ఒక స్పేషియస్ లివింగ్ రూమ్. దీనికైతే మనకి టోటల్గా టూ లివింగ్ రూమ్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. సో మనకి కింద ఒకటి అండ్ పైన ఒకటి అయితే మనకి కన్స్ట్రక్ట్ చేసి ఇచ్చారు. సో ఇది వచ్చి మనకి డైనింగ్ ఏరియా. అండ్ అలాగే మనకి ఇటువైపు అయితే మనకి ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళడానికి స్టెప్స్ అండి. ఇది ఒక డూప్లెక్స్ విల్లా అండి. సో మొత్తం వచ్చి మనకి ఫోర్ బిహెచ్కే అండి. ఇది ఇదైతే మనకి కిచెన్ అండి. కిచెన్ కూడా చూస్తున్నారు కదా, చాలా స్పేషియస్గా అయితే ఉంది. మనకు ఆల్రెడీ టోటల్ డిజైన్ అయితే చేసి ఉందండి. మనకి టూ పాయింట్ త్రీ సిఆర్ అయితే చెప్తున్నారు ఈ విల్లా. సో యాక్చువల్గా నెగోషియబుల్. సో చూడండి, మనకి ఇది ఫస్ట్ ఫ్లోర్కి వెళ్తున్నాము. సో ఇది వచ్చి మనకి సెకండ్ లివింగ్ రూమ్ అండి. సో మనకి కింద ఒక లివింగ్ రూమ్ అండ్ పైన కూడా ఒక లివింగ్ రూమ్ అయితే వస్తుంది మనకి. సో అలాగే ఇది మనకి బాల్కనీ అండి. ఒక స్పేషియస్ బాల్కనీ కింద ఇచ్చారు. మనం సిట్అవుట్ కూడా సిట్అవుట్ ఏరియా కూడా చూసుకోవచ్చు. దీన్ని హ్యాంగ్ అవుట్ అవ్వడానికి ఈవినింగ్స్లో బాగుంటుందండి. అలాగే వెంటిలేషన్ కూడా ఎటువంటి ప్రాబ్లం లేదండి మనకి. ఒకసారి చూడండి. అలాగే మనం ఒకసారి ఇంకో పై ఫ్లోర్కి కూడా వెళ్తాము. ఒకసారి పై ఫ్లోర్కి వెళ్ళిన తర్వాత ఇదైతే మనకి టెర్రస్ అండి. ఇది మనకి పైన ఒక గెస్ట్ బెడ్రూమ్లో కూడా యూజ్ చేసుకోవచ్చండి. ఇది చాలా స్పేషియస్గా ఉంది. అది యాక్చువల్గా దీనికి మనం థియేటర్ రూమ్ కింద కూడా యూజ్ చేసుకోవచ్చు. అది యాక్చువల్గా థియేటర్ రూమ్గానే అనుకున్నారు. సో ఇది వచ్చి మనకి లోపల ఇంటీరియర్ అంటే. అలాగే మనకి కింద ఒక ఆఫీస్ రూమ్ కూడా అవైలబుల్గా ఉంది. ఇది మనకి ఆఫీస్ రూమ్ కింద యూజ్ చేసుకోవచ్చండి. ఇది లేదు అనుకుంటే మనం కావాలంటే దీన్ని కూడా ఒక బెడ్రూమ్ కింద, మెయిడ్ బెడ్రూమ్ కింద కానీ అలాగే ఉన్నా మనం సర్వెంట్ క్వార్టర్స్ కింద కూడా ఇచ్చుకోవచ్చు అండి. సో అలాగే మనకి కార్ పార్కింగ్ కూడా అవైలబుల్గా ఉందండి. దీనికి మనకి అటాచ్డ్ వాష్రూమ్ వస్తుందండి ఈ రూమ్కి. Thank you for watching.